బాగి ఒక స్వామీజీని ఇంటికి తీసుకురావడంతో రండి స్వామీజీ రండి అని మనోహరి అరుంధతి ఫోటోని ఆ స్వామీజీకి చూపించి నిజం చెప్పమని అడుగుతూ ఉంటుంది. ఇది ఆత్మగా ఎప్పుడు ఈ ఇంట్లోనే తిరుగుతూ ఉంటుంది, 2 రోజులుగా నాకు కనిపించట్లేదు, చెప్పండి స్వామి ఈ ఇంట్లో ఉందా లేదంటే ఎక్కడికైనా వెళ్ళిపోయిందా అని మనోహరి ప్రశ్నించడంతో అప్పుడే ఆ స్వామీజీ ఆ అరుంధతి ఫోటోని చేతిలో పట్టుకోగానే మొత్తం ఆయనకి అర్థమైపోతుంది. ఆత్మ ఆల్రెడీ మానవ శరీరంలోకి ప్రవేశించిపోయింది అని చెప్పటంతో మనోహరి చాలా షాకింగ్ గా ఏంటి ఆత్మ మానవ శరీరంలోనికి ప్రవేశించిందా అని చాలా చాలా షాకింగ్ గా ప్రశ్నిస్తూ ఉంటుంది. తర్వాత గుళ్ళో స్వామి వారి కళ్యాణం జరుగుతూ ఉంటే అమర్ వాళ్ళందరూ ఒక చోట కూర్చొని ఉంటారు. అప్పుడే స్వామి వారిని ఊరేగిస్తూ ఉంటే పల్లకి మోస్తున్న ఒక అతని కాళ్ళు సడన్ బెనకటంతో అతను కింద పడిపోతూ స్వామివారి పల్లకి ఊరేగింపు కింద పడిపోతూ ఉంటుంది. బాగి ఆ ఊరేగింపు పక్క నుంచే వెళ్తూ ఉంటుంది. స్వామివారి విగ్రహం కింద పడకుండా బాగి పట్టుకుంటూ మోయలేకపోతూ కింద పడిపోతూ ఉంటుంది. అమర్ వాళ్ళందరూ మిస్ అమ్మ అంటూ చాలా షాకింగ్ గా చూస్తూ ఉంటారు. అక్కడ ఉన్న జనాలందరూ కూడా చాలా షాకింగ్ గా చూస్తూ ఉంటే సరిగ్గా అప్పుడే అనామిక వచ్చి ఇంకోవైపు స్వామివారి విగ్రహాన్ని పట్టుకుంటుంది. అలా స్వామివారి విగ్రహాన్ని అనామిక బాగి ఇద్దరు కలిసి పట్టుకుంటారు.